Shivaraj Kumar గారు అంటే ఇక్కడ మన ఎన్టీ రామారావు గారి కుమారుడు బాలకృష్ణ ఎలాగో ఆ విధమైనటువంటి అభిమానం అక్కడ కన్నడంలో, కర్ణాటకలో ఉంటుంది. అదేవిధంగా మన ఎన్టీ రామారావు గారికి ఎటువంటి పాపులారిటీ ఇక్కడ ఉందో, ఆ రోజుల్లో కన్నడంలో రాజకుమార్, ఇక్కడ ఎన్టీఆర్, తమిళనాడులో ఎంజీఆర్, కేరళలో ప్రేమ్ నజీర్, వీళ్ళ సౌత్లో ఈ నలుగురు ఆనాడు బాగా పాపులర్ ఫిగర్స్, పాపులర్ యాక్టర్స్. అటువంటి రాజకుమార్ గారి తనయుడు ఇప్పుడు కూడా still he is very popular and busy actor in the Kannada film industry. అయినా కూడా మన మన పెద్దలు గుమ్మడి నరసయ్య గారి పాత్ర, గుమ్మడి నరసయ్య గారు అంటే ఆయన ఒక లివింగ్ లెజెండ్, అంటే బ్రతికున్నటువంటి ఒక విప్లవ లెజెండ్ ఆయన. ఆయన అటువంటి పాత్ర ధరించడానికి అంగీకరించినందుకు గుమ్మడి నరసయ్య గారి తరపున, మన కమ్యూనిస్ట్ పార్టీలన్నిటి తరపున, మన ప్రాంత ప్రజలందరి తరపున వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Sir, he is such a living legend of the revolutionary movement, and you are very hum humble to accept to don the role of Gummadi Narsaiah garu. You are very popular here like our Balakrishna. And your father was treated all these Telugu people like N T Ramarao. So those both were similar. Like that, the second generation, you and Balakrishna, you both were similar. So anyway, having such background, having to accept this one, we are heartfully congratulate you.